Freedom physically refined rice bran oil cholesterol ని శుభ్రం చేసేందుకు ప్రతిరోజు వాడండి Freedom rice bran oil.
ప్రతిరోజు వాడండి.
ఆ భార్యాభర్తల మధ్య ఏదో అభిప్రాయ భేదం వచ్చింది. గొడవలు కాస్తంత ఎక్కువ కావడంతో ఆ ఇల్లాలు అమ్మగారింటికి వెళ్ళిపోయింది. కాపురానికి తిరిగి రావాలని కోరిన భర్తకు నో చెప్పడంతో అతను దారుణమైన నిర్ణయం తీసుకున్నాడు. ఇంతకీ అతనేం చేశాడు? ఇదిగో ఇక్కడ మనం చూస్తున్న ఈ ఇల్లాలి పేరు మేఘన. వయస్సు 20 సంవత్సరాలు. కర్ణాటక రాష్ట్రం కరకుచ్చి అనే గ్రామానికి చెందిన మేఘనకు ఓ 3 ఏళ్ల కిందట చరణ్ అనే యువకుడితో వివాహమైంది. ఓ ఏడాది పాటు వారి కాపురం చక్కగా సాగింది. ఆ తర్వాత ఇద్దరి మధ్య చిన్న చిన్న గొడవలు తలెత్తాయి. గొడవల విషయంలో ఇద్దరికి సర్దు చెప్పేవారు లేకపోవడంతో అవి పెద్దవయ్యాయి. చివరికి ఆ ఇల్లాలు సూట్ కేసు సర్దుకుని ఆమె పుట్టింటికి వెళ్లేదాకా దారితీశాయి. తనకే అంత పట్టుదల ఉంటే నాకెంత ఉండాలి అనుకున్న చరణ్ ఆమెను ఏమాత్రం ఆపే ప్రయత్నమే చేయకుండా ఉండిపోయాడు. అయితే కొన్ని రోజుల తర్వాత కోపతాపాలు తగ్గిన తర్వాత తన భార్యను తన దగ్గరకు పంపాలంటూ అత్తమామలకు చరణ్ ఫోన్ చేశాడు. వారి నుంచి రెస్పాన్స్ లేదు. దీంతో పలుమార్లు తన దగ్గరకు రావాలంటూ భార్యకు ఫోన్లు చేశాడు. ప్రయోజనం లేదు. ఓసారి నేరుగా ఇంటికెళ్లాడు. నీ తోటి కాపురం చేయనంటూ మేఘన తెగేసి చెప్పేసింది. వీళ్ళిద్దరినీ కూర్చోబెట్టి మాట్లాడి వారి కాపురాన్ని చక్కదిద్దేవారు లేకపోవడంతో చరణ్ తిరిగి వెళ్లిపోవాల్సి వచ్చింది. దీంతో ఆ భర్త కడుపు రగిలిపోయింది. విడాకులకు అప్లై చేసి విడిపోయి ఉంటే బాగుండేది. అయితే చరణ్ భార్య మీద కక్ష పెంచుకున్నాడు. సమయం కోసం ఎదురు చూశాడు. ఓ వారం రోజుల కిందట చరణ్ అత్తగారి గ్రామానికి చేరుకున్నాడు. భార్య ఇంటి దగ్గర కాపు కాశాడు. మేఘన బట్టలు ఉతుక్కునేందుకు ఊరి చివర కాలువ దగ్గరకు చేరుకుంది. అదే అదనుగా చరణ్ ఆ యువతి మీద రాక్షసుళ్లాగా దూకాడు. క్షణం ఆలస్యం చేయకుండా ఆమెను కొడవలతో నరికేశాడు. అక్కడి నుంచి పరారై వెళ్లిపోయాడు. పోలీసులు ఎంటరయ్యారు. పూర్వాపరాలు విచారించారు. చరణ్ను అదుపులోకి తీసుకున్నారు. అతని చేత నేరం ఒప్పించారు. తీసుకెళ్లి లోపలేశారు. అన్ని కాపురాల్లో తగాదాలు వస్తాయి. అయితే వాటి గురించి అటు స్నేహితులు కావచ్చు, లేదంటే కుటుంబ పెద్దలు కావచ్చు, ఇద్దరికీ సర్ది చెప్పే వాళ్ళు ఉండాలి. అలాంటి పరిస్థితి ఆ జంటకు లేదు కాబట్టే ఆ ఇల్లాలు హతమైపోయింది. అతని జీవితం జైలు గోడలకు అంకితమైపోయింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.